అమ్మ, ఇప్పుడిప్పుడే విరాట్ బావ నన్ను అర్థం చేసుకుంటున్నాడు, నన్ను దగ్గరికి తీసుకుంటున్నాడు. విరాట్ బావ నేను దగ్గర అవుతున్నాం, ఇప్పుడిప్పుడే నన్ను కొంచెం అర్థం చేసుకుంటున్నాడు అని అనేసరికి సుభద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అది చాలమ్మా అని చెప్పేసి సుభద్ర హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి అక్కడ శాలిని వాళ్ళైతే శ్యామలని గుడికి తీసుకొని వస్తూ ఉంటారు. ఇక సైగ చేస్తూ ఉంటారు. అక్కడ ఉంది చంద్రకళ అని అనేసరికి పదండి అత్తయ్య అని చెప్పేసి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక సుభద్రతో మాట్లాడుతూ ఉంటారు. చంద్రకళ అలా మాట్లాడుతూ ఉండగా చంద్రకళ షాపింగ్కి వెళ్తానన్నది ఇక్కడుందేంటి అని చెప్పేసి శ్యామల అయితే చంద్రకళని చూస్తూ ఉంటుంది. చంద్రకళ నాకు షాపింగ్ అని చెప్పింది కదా, గుళ్ళో ఉందేంటి? సరేలే ఎక్కడుంటే ఏమి, చంద్రకళని పిలుద్దాం అని చెప్పేసి శ్యామల అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ చంద్రకళని పిలవడానికైతే రెడీ అవుతూ ఉంటుంది. అలా రెడీ అవుతూ చంద్రకళని పిలిచేలోపు పక్కనే ఉన్న చంద్రకళ వాళ్ళ అమ్మ సుభద్రని చూస్తూ ఉంటుంది. ఈవిడేంటి ఎక్కడ ఉంది అని సుభద్రని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంద్రకళ అయితే వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అమ్మ అని చెప్పేసి చంద్రకళ అనేసరికి ఏంటి సుభద్ర కూతురు చంద్రకళ అని చెప్పేసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక శ్యామల అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంటే వరదరాజులు తమ్ముడు కూతురు అనమాట చంద్రకళ అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ అలా చూస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నన్ను మోసం చేశారన్నమాట అని చెప్పేసి అంటూ శ్యామలాంబ అయితే చిరాకు పడుతూ ఉంటుంది. వరదరాజులు తమ్ముడు కూతురు చంద్రకళ ఇది నిజమేనా అని చెప్పేసి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక సుభద్రత అయితే చంద్రకళ మాట్లాడుతూ ఉంటుంది. అదంతా చూసి శ్యామల అయితే షాక్ అవుతూ ఉంటుంది. చంద్రకళని ఇన్ని రోజులు నేను ఎంత బాగా చూసుకున్నాను, నా శత్రువు కూతురున ఎంత దినగా ఆదరించాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. నా మేనల్లుడికి దగ్గర చేయాలనుకుంటుంది నా శత్రువు కూతురున అని చెప్పేసి అయితే అనుకుంటూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంద్రకళ అయితే వాళ్ళ అమ్మతో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక చంద్రకళని చూసి సుభద్ర శ్యామల అయితే చిరాకు పడుతూ ఉంటుంది.